Hello viewers, welcome back to Raghava Rani kitchen and vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్యనైతే నేను కాస్త బిజీ అయితే అయిపోయానండి స్కూల్లో ఎక్స్ట్రా క్లాసెస్ వల్ల. సో నేనైతే అందుకనే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు టైం అయితే అస్సలు వీలు కావట్లేదు. బట్ అయినా కూడా ఇంత బిజీ షెడ్యూల్లో సండేస్ రోజు నేను వీడియోస్ తీసి కొన్ని హెల్తీ రెసిపీస్ మీతో షేర్ చేయాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో అదే అండి, మంచి protein laddu అనమాట. పాకం లేకుండా, నెయ్యి లేకుండా, ఏం లేకుండా చక్కని healthy laddu అయితే నేను మీకు చూపించబోతున్నాను. సో దానికోసం ఫస్ట్గా నేనైతే రెండు కప్పుల నువ్వులు అయితే తీసుకున్నానండి. ఇవైతే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా దూరగా అయితే వేయించుకోవాలండి. రంగు మారి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. నువ్వులలో పచ్చితనం అనేది పోయి చక్కగా దూరగా వేగేంతసేపు సిమ్లో పెట్టుకొని ఓపికగా అయితే వేయించుకోవాలండి. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, రంగు అనేది కాస్త చేంజ్ అయ్యే వరకు చక్కగా సిమ్లో పెట్టుకుంటే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ అదే కప్పుతోటి రెండు కప్పుల వేరుశెనగ గుళ్ళు తీసుకున్నానండి. సో ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నానో అదే కప్పుతోటి పల్లీలు కూడా తీసుకున్నాను. సో అలానే పల్లీలు కూడా చక్కగా సిమ్లో పెట్టుకుని దూరగా వేయించుకోవాలన్నమాట. రంగు మారి చక్కగా లోపల దాకా పచ్చితనం అంతా పోయి చక్కగా వేగే అంతసేపు నిదానంగా ఓపికగా చేసుకుంటే laddu అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనము వేయించుకోవాలి. నాకైతే సుమారుగా ఒక పది నిమిషాల పైననే పట్టిందండి వేరుశనగ గుళ్ళు వేయించుకోవడానికి. వేయించుకుని చల్లార్చిన తర్వాత పొట్టు తీసేసి ఈ విధంగా మనము వీటిని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. సో కంప్లీట్గా మెత్తని పొడి చేసుకోవాలి. అలానే నువ్వులు కూడా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఈ రెండింటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. అలానే పక్కన నేను ఆల్రెడీ బెల్లంని తురిమి పెట్టుకున్నాను. సో ఈ విధంగా మనము తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం తీసుకోవాలన్నమాట. ఈ బెల్లం కూడా ఈ పౌడర్లో కలిపేసి ఒకసారి మిక్సీలో బ్లెండ్ చేసి తీసుకోవాలి. సో అలా బ్లెండ్ చేయడం వల్ల బెల్లము ఇంకా ఈ పొడి అనేది బాగా కలుస్తుంది మనకి. ఇంకా ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ ఎలాంటి పాకం కానీ యూస్ చేసే అవసరం లేదండి. ఇంకా స్టవ్ తోటి పని ఏం లేదు. డైరెక్ట్గా మనం బెల్లం ఇందులో కలిపేసుకుని ఇలా బ్లెండ్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా ముద్ద కట్టినట్టు వస్తుందన్నమాట. సో దీన్ని ఒకసారి చేతితోటి చక్కగా కలిపేసేసి దీన్ని లడ్డూల్లాగా చుట్టుకోవడమే అండి. సో మనకి నువ్వులలో ఐరన్ అనేది బాగా ఉంటుంది కదా.
సో, ఇట్లా మనము ఆహ్, చక్కగా పిల్లలకి ప- మంచి పోషకాలను ఇచ్చే లడ్డూలని ఇలా తయారు చేసి ఆయిల్ లేకుండా ఫ్యాట్ ఫ్రీ ఫుడ్ డైలీలో ఒక laddu ఇస్తే కనుక పిల్లలకి కావాల్సిన మంచి ఐరన్ అనేది లభిస్తుంది. సో, ఈ విధంగా మనము కేవలం ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల లోపల మనము చక్కని healthy లడ్డూనైతే తయారు చేసేసుకోవచ్చు. సో, ఈ వారం నేను మా పిల్లల కోసం ఈ protein laddu, అలానే ఇంకా నేను మరమరాల లడ్డూలు, ఇంకా వేరే స్నాక్స్ కూడా చేశాను. అవి కూడా నేను తొందరలో వీడియో అప్లోడ్ చేస్తాను. మరెన్నో ఇంకా నేను చేసిన రెసిపీ వీడియో లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను. ప్లీజ్ వాచ్ చేయండి, సపోర్ట్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, ఈ విధంగా నేనైతే ఇక్కడ వీడియో అనేది ఫాస్ట్ చేసేసాను అనమాట లడ్డూలు చేసేటప్పుడు. సో, ఇలా లడ్డూలన్నీ కూడా తయారు చేసేసుకున్నాను. రోజుకొక laddu ఇలా పిల్లలకి నేను స్నాక్స్ బాక్స్లో అయితే పెడుతూ ఉంటాను అనమాట, షార్ట్ బెల్స్లో తినడం కోసం. ఇలా వీటితో పాటు ఇంకా నేను ఫుల్ మగ్న ఫ్రైస్ ఇలాంటివి చాలా అయితే చేశాను. సో, అన్నీ అయితే వీడియో తీయడానికి అయితే కుదరలేదు. సో, ఫైనల్గా ఇలా అయితే లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట, ప్రోటీన్ లడ్డూలు. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరెన్నో ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే చూస్తుండండి. Thanks for watching.